Kreesthu vijayam అనే మన ఈ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ మన ఛానల్లో చర్చిలో వచ్చే వర్తమానాలతో పాటుగా ఆయా విషయ విశేషాలు ఉంటాయండి. సాక్ష్యాలు కూడా మీ కొరకు ప్రసారం చేస్తూ ఉన్నాము. తప్పక మీరు చూసిన వెంటనే మన వీడియోస్ని like చేయండి, ఇతరులకు కూడా share చేయండి. మనకి ఈ సబ్స్క్రైబర్స్ ఎంతగా పెరిగితే మన వీడియోస్ అంతగా ఇంకా ఎక్కువ మందికి స్ప్రెడ్ అవుతాయి. దేవుని మహిమ కొరకు మన వీడియోస్ ఉంటాయి. కనుక ఇంకా అనేక మంది ప్రజలు, లక్షలాది మంది ప్రజలు వీక్షించి దైవాశీస్సులు పొందాలన్నది మా హృదయ అభిలాష. బ్యూలా మినిస్ట్రీస్ ఇండియా పరిచర్యల కొరకు తప్పక ప్రార్థిస్తారని, సహకరిస్తారని మేము ఆశిస్తున్నాం. ఈ చిన్న పరిచర్యను దేవుడు దీవించలాగున మీ అనుదిన ప్రార్థనలో కూడా జ్ఞాపకం చేసుకోండి.
తెలుసు.
దశరథ మహారాజుకి ఎంతమంది భార్యలో తెలుసా?
తెలియదండి.
తెలియదు.
తెలీదు.
అంటే మరి మీకు ఏమీ తెలియకుండా ఎలా ఇతర మతాలను మీరు క్రిటిసైజ్ చేస్తున్నారు?
నే ఇతర మతాలు
ముస్లింలు ఆరాధించే దేవుడు ఎవరు?
వాళ్ళు అల్లాను ఆరాధిస్తారు.
క్రైస్తవులు?
వాళ్ళు యేసును ఆరాధిస్తారు.
ఓకే కదా.
హ్మ్.
ఇప్పుడు ఈ ముస్లింలకి క్రైస్తవులకి ఒకే దేవుడు ఒకళ్ళే ఉన్నప్పుడు హిందువులకు మాత్రము అంటే ఎంతకాలం క్రిస్టియానిటీలో ఉన్నారు మీరు, మీ ఫ్యామిలీ?
అది. అంటే మా ఫ్యామిలీ నేను పుట్టడానికంటే ముందే మా అమ్మ, మా నాన్న క్రిస్టియన్స్‌లోనే ఉన్నారు.
Christians.
అంటే మా నాన్న క్రిస్టియను.
హ్మ్. హ్మ్.
మా నాన్న రావడం వల్ల మా అమ్మ క్రిస్టియన్ మతంలో ఉండవలసొచ్చింది.
హ్మ్.
నాది బై బర్త్ అంటే పుట్టడమే క్రైస్తవ కుటుంబంలో పుట్టినవాడిని.
హ్మ్. అంటే ఎంతకాలం చర్చెస్‌కి వెళ్లారు మీరు?
ఎంతకాలం అంటే నా మ్యారేజ్ కూడా క్రిస్టియన్ మ్యారేజ్ అయింది.
ఓకే.
27, 28 సంవత్సరాల వరకు కూడా ఈ క్రైస్తవంలోనే ఉన్నాను.
ఉన్నారు.
ఇప్పుడు 31, 31 రన్నింగ్.
ఓకే. ఇప్పుడు అంటే మీరొక్కరే మారిపోయారా హిందుత్వంలోకి? లేదంటే మీ ఫ్యామిలీ మొత్తం అందరూ మారిపోయారా?
అంటే మా ఫ్యామిలీలో కొంచెము అంతగా అంటే బయటికెళ్ళని పరిస్థితి. కొంతమంది నాలాగా ఆలోచించే నా యంగ్ జనరేషన్స్ మా మామ పిల్లలు గాని, మా అక్క కొడుకు గాని కొంతమంది వాళ్ళైతే పూర్తిగా మారిపోయారు.
హ్మ్.
అంటే ఎలా మారిపోయారంటే హిందువులకు వచ్చినట్టు కాదు.
పూర్తిగా మారిపోయారు.
అంటే ఎలా మారిపోయారంటే హిందువులకు వచ్చినట్టు కాదు.
పూర్తిగా మారిపోయారు.
అంటే ఎలా మారిపోయారంటే హిందువులకు వచ్చినట్టు కాదు.
పూర్తిగా మారిపోయారు. ఇప్పుడు మీ పేరెంట్స్, నిన్ను కన్నటువంటి మీ పేరెంట్స్ అయితే మారలా.
గుళ్ళకొచ్చి అంటే మా నాన్న చిన్నప్పుడే చనిపోయారు.
ఓకే.
మా అమ్మగారొచ్చేసి కొంచెం ఆ పైత్యం బాగా ముదిరిపోయి ఉండడం వల్ల అంటే ఇంక అందులోంచి బయటికి రాలేని పరిస్థితిలో ఉంది.
హ్మ్. మరప్పుడు ఫస్ట్ మీరు మీ ఇంట్లో వాళ్ళని హిందుత్వంలోకి మార్చాలి కదా! మీ ఇంట్లో వారినే మార్చలేని ఆ ప్రయత్నం చేయలేకపోని మార్చే ఆ పరిస్థితి లేనప్పుడు బయట ఉన్నటువంటి సొసైటీని ఎందుకు మార్చాలనే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు?
నేను వాళ్ళని హ్మ్. నేను ప్రయత్నాలు చేశాను.
హ్మ్.
మా అమ్మని మార్చడానికి ప్రయత్నాలు చేశాను. కానీ ఒకప్పుడులాగా హిందువుల మీద ద్వేషం లేకుండా కొంచెం సమానత్వ భావన ఉంది. కానుకలంటూ, దశంభాగాలంటూ, ఫుల్లుగా ప్రార్థనలంటూ వాటికి కొంచెం దూరంగా ఉంది. ఇంకో విషయం ఏందంటే, మా అమ్మ కొంచెము భర్త లేని కారణంగా ఒంటరిగా ఉండడం వల్ల ఆమెకు ఆ చర్చిలో మనశ్శాంతి అన్నట్టు ఆవిడ అలా ఉండిపోయింది కాబట్టి మేము దగ్గరుండి ఎంకరేజ్ చేస్తున్నాం. <smacks lips> ఆమెకు తోడు చర్చిలోని ఇవన్నీ అనుకుంటూ ఉంది కాబట్టి కొంచెం అలా ఫీల్ అయింది.
హ్మ్.
అంటే మా అమ్మ పూర్తిగా 30, 40 ఏళ్ల నుంచి దాంట్లోనే ఉంది కాబట్టి, కంప్లీట్‌గా దాంట్లో మునిగిపోయి ఉంది కాబట్టి, కొంచెం టైం పడతది తీసుకురావాలంటే అంతే.
హ్మ్. అంటే పాసిబిలిటీ ఉందా? అవుతుందా? హిందుత్వంలోకి మారటానికి?
నాకైతే నమ్మకం లేదు.
నమ్మకం లేదు.
నమ్మకం లేదు. ఎందుకంటే ఒక్కసారిగా పూజలు చేయడము, హిందూ దేవుళ్ళ పటాలు పెట్టుకోవడము, ఇవన్నీ కూడా కష్టమే అయినప్పటికీ నాకైతే నమ్మకం లేదు.
హ్మ్. హిందుత్వంలోకి మారటానికి నమ్మకం లేదు.
నమ్మకం లేదు. ఎందుకంటే ఒక్కసారిగా పూజలు చేయడము, హిందూ దేవుళ్ళ పటాలు పెట్టుకోవడము, ఇవన్నీ కూడా కష్టమే అయినప్పటికీ నాకైతే నమ్మకం లేదు.
హ్మ్. హిందుత్వంలోకి మారటానికి నమ్మకం లేదు.
నమ్మకం లేదు. ఎందుకంటే ఒక్కసారిగా పూజలు చేయడము, హిందూ దేవుళ్ళ పటాలు పెట్టుకోవడము, ఇవన్నీ కూడా కష్టమే అయినప్పటికీ
హ్మ్. సేవ ముసుగులో వ్యాపారం చేస్తున్నారు కొంతమంది.
ఓకే. హ్మ్.
అలాంటి వారిని మేము పూర్తిగా ఖండిస్తున్నాం.
ఓకే.
అందులో ఎటువంటి డౌట్ లేదు. అట్ the same time హిందువుల్లో కూడా బాబాలు ఉన్నారు, దొంగ బాబాలు.
హ్మ్. ఓకే. హ్మ్.
ముస్లింలలో కూడా కొంతమంది కడుపు మీద కొడితే రోగాలు నయమవుతాయని తాయిత్తులు కట్టి మంత్రాలు ఇట్లాంటి వాళ్ళు కూడా ఉన్నారు.
ఓకే. ఓకే.
వీళ్ళ ముగ్గురి కంటే మూడు కులాలు మూడు మతాల్లో ఉన్నటువంటి ఈ దొంగలు వ్యాపారం ముసుగులో చేసే వీళ్ళందరికీ నేను పూర్తిగా కూడా వ్యతిరేకం.
హ్మ్.
మీ అమ్మ మాకు గొప్ప, మా అమ్మ మాకు గొప్పది, మీ అమ్మ మీకు గొప్పది.
అవును.
ఎవరమ్మలను వాళ్ళు గౌరవించుకోవాలి, అంతే కదా?
అవును. అవును.
ఎవరి దేవుడు వాళ్ళకి గొప్ప కదా.
వీళ్ళు అలా అనట్లేదు. మీ అమ్మ కంటే మా అమ్మ గొప్పది. మీ అమ్మ కంటే మా అమ్మ మించిన అమ్మ లేదు.
చాలా మంది కూడా మీరేమంటున్నారంటే మీ అమ్మాయి గొప్పది, మా అమ్మ గొప్పది కదా అని అంటున్నారు.
హ్మ్. హ్మ్.
చాలా మంది లలిత్ కుమార్ అవ్వచ్చు, రాధా మనోహర్ దాస్ అవ్వచ్చు, లేకపోతే కరుణాకర్ సుగ్గున అవ్వచ్చు, మా అమ్మలు మాత్రమే గొప్పవాళ్ళు, మీ అమ్మలందరూ వ్యభిచారులు వేశ్యలు అని అంటున్నారు.
ఎవరన్నారు?
వాళ్ళు అదే చెప్పేది, మరి మా గ్రంథాలే గొప్పవి.
మన క్రైస్తవ సోదరుల్లో టిఎస్ కుమార్ బ్రదర్ అని మీకు తెలుసు కదండి. ఆయన ఒక ఛానల్ కూడా నడిపిస్తూ ఉన్నాడు. ఆ బ్రదర్ ఛానల్లో ఒక వీడియోని నేను చూడటం జరిగింది. ఆ వీడియో గురించి నేను మాట్లాడాలని నేను ఆశపడతా ఉన్నాను, నేను కూడా మాట్లాడాలి అని. ఒక టీవీ ఛానల్లో మన ప్రవీణ్ ఉన్నాడు కదండి, తమ్ముడు ప్రవీణ్. గతంలో డి అంటే డి అన్నట్లుగా నేను ప్రవీణ్తో మాట్లాడటం జరిగింది. సరే, కొంతకాలం నుండి ప్రవీణ్ విషయాలు నేను పట్టించుకోవటం వదిలేశాను, అది మీ అందరికి కూడా తెలుసు. సరే, ప్రవీణ్ చిన్నవాడు కనుక సరే ఒక స్థాయికి వెళ్ళిన తర్వాత ప్రతి ఒక్కరిని మనం కదిలించుకొని వాళ్ళని ఇబ్బంది పెట్టడం లేకపోతే వారి గురించి మనం మాట్లాడటం అంత భావ్యం కాదని నేను భావించి, ఎవరైనా చిన్న చిన్న వాళ్ళు లేదా నా స్థాయికి సమవుజ్జి కాని వాళ్ళు మాట్లాడినా వాటిని నేను తిరిగి వాటికి కౌంటర్ ఇవ్వటం కానీ అలాంటివి చేయకుండా, ఒకవేళ అత్యవసరం అయితే తప్పనిసరి అయితే చేస్తూ వస్తున్నాను. ఇది మీరు గమనించే ఉండాలి ఈ పాటికి. ఇది ఒక వెర్షన్ అయితే, తమ్ముడు ప్రవీణ్ తమ్ముడు అంటున్నాను అని మీరు ఎవరు నొచ్చుకోవద్దు. నేను మొదటి నుంచి ఒక తమ్ముళ్ళలానే భావిస్తాను. కరుణాకర్ను కూడా ఒక తమ్ముళ్ళలాగా భావిస్తాను, ఒక స్నేహితులాగా భావిస్తాను.
లలిత్ కుమార్ గారిని కూడా నేను ఒక ఫ్రెండ్ లాగా భావిస్తాను. ఆయన కూడా నన్ను బాగా ప్రేమిస్తారు. అట్లాగే Hamara ప్రసాద్ గారు, రాధా మనోహర్ దాస్ గారు, వాళ్ళు కూడా నన్ను గౌరవిస్తారు. మ్యాక్సిమం నేను కూడా గౌరవంతోనే వారితో మాట్లాడతా. ఈ సంగతులు మీకు తెలిసిందే. అయితే ఒక యాంకర్ మన తమ్ముడు ప్రవీణ్కి ముచ్చెమట్లు పట్టించాడండి. ప్రవీణ్ ఏమనుకోకు, ఈ వీడియో నీవు కూడా చూస్తావు, అవసరమైతే నేనే నీకు పంపిస్తాను. అవునండి, నాకు అలాగ అనిపించింది, ఇది వాస్తవం నిజంగానండి. అంటే ఆ ఫుల్ ఆ వీడియో ఏంటన్నది అయితే నేను చూడలేదు, కానీ పిఎస్ కుమార్ బ్రదర్ కట్ చేసి పెట్టినటువంటి ఆ క్లిప్లో నిజంగా ఆ యాంకరు మరి హిందువే అనుకుంటున్నానండి, క్రైస్తవుడేం కాదు, ఒక హిందువే అయి ఉంటాడు. యాంకరు చాలా చక్కగా ఆ పాయింట్స్ అన్ని కూడా సెల్ ఫోన్ ఏదో సెట్ చేసుకొని, ఏమయ్యా నువ్వు ప్రతిసారి Bible గ్రంథం తప్పు, Bible గ్రంథం బూతు గ్రంథం, Bible గ్రంథం బూతు గ్రంథం, Bible మంచిది కాదు, పాస్టర్లు మంచోడు కాదు, యేసు ప్రభు దేవుడు కాదు అని రకరకాలుగా మాట్లాడుతున్నావు, మరి నీవు హిందూ గ్రంథాల్లో ఉన్నటువంటివి ఇవి బూతులు కావా అని నిలదీశాడండి. <laughs> ఒకసారి అసలు అట్లా ఏం జరిగిందో చూద్దాం, సరేనా? మీకు వినిపిస్తాను, చూపిస్తా.
ప్రైజ్ లార్డ్ ఫ్రెండ్స్, అందరికీ వందనాలండి. ఈ యొక్క ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ ఎవరైతే ఉన్నాడో ఇతను శశి అనే యొక్క యూట్యూబ్ ఛానల్ ఇంటర్వ్యూలోకి వెళ్ళాడండి. అందులో భాను గారు హిందూ గ్రంథాల్లో దేవుళ్ళు చేసినటువంటి కొన్ని పాప కార్యాల గురించి ఆయన ప్రశ్నించాడు. హిందూ గ్రంథాల్లో ఉన్నటువంటి రెఫరెన్స్ చూపిస్తూ వాటికి మరి ఈ ప్రవీణ్ జవాబు చెప్పలేక మీరు చెప్పింది అలాగే ఉంటే గనక ఖచ్చితంగా అవి బూత్ పనులే అని ఒప్పుకున్నాడండి.
ఓకే, నైస్.
హిందూ దేవుళ్ళు చేసింది అక్కడ అలాగే ఉంటే గనక, హిందూ గ్రంథాలు ఉంటే గనక అవి బూత్ పనులే అని ఒప్పుకున్నాడు. అవి హిందూ గ్రంథాల్లో ఉన్నాయి, మనం అన్ని ఒకసారి చూపించాం. అలాగే కుంభమేళాలో గురించి ప్రశ్నించినప్పుడు కుంభమేళ స్నానాలు ఏవైతున్నాయో ఆ స్నానాల ద్వారా పాపాలు పోవు అని కూడా ఒప్పుకున్నాడు.
ఎస్,
కాబట్టి ఈ ప్రవీణ్కి Bible గురించి తెలియదు, అలాగే హిందూ గ్రంథాల గురించి తెలియదని ఇక్కడ మనకు నిరూపణ అయింది.
okay,
కాబట్టి ఒక హిందువుగా ఉన్నటువంటి హిందూ ధర్మం కోసం పోరాడే ప్రవీణ్ ఈ విధంగా ఒప్పుకోవటం మంచిదే. మనం దాన్ని హర్షిద్దాం, దానికి చక్కగా మనం సపోర్ట్ చేసి మనం మన channel పెడుతున్నాం.
yes yes, తెలియనప్పుడు తెలియదనే చెప్పాలి.
కాబట్టి చూసి ఆనందించండి, వీక్షించండి, సత్యం కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి.
Yes.
Thank you.
శివుడు పార్వతీదేవితో
అది మీరు వాళ్ళని అడగండి అంటున్నా. హిందూ గ్రంథం
సంభోగం చేస్తున్నప్పుడు అగ్ని వచ్చి చూస్తాడు. అప్పుడు పార్వతీదేవి సిగ్గుపడుతూ నిరాశతో వెళ్తుంది. శివుడు తన వీర్యం యోనిలో వదిలేటప్పుడు అగ్ని ఆటంకం కలిగించే విధంగా చేశాడని తన వీర్యం అగ్ని నోటిలో శివుడు వదిలివేశాడు.
అబ్బాబో, మనం వినలేమండి ఈ మాటలు.
దీనికి సమాధానం చెప్పండి.
అది హిందువులు అడగండి. అది హిందూ గ్రంథాల గురించి కాదు, హిందూ గ్రంథాల గురించి తెలిసిన వాళ్ళు అడగండి.
ఇకపోతే నువ్వు హిందూ ధర్మాన్ని ప్రచారం చేస్తున్నావు కదా, తెలుసుకోవాలి.
నేను ఇక్కడ దైవాన్ని ప్రచారం చేయట్లేదు.
నువ్వు తెలుసుకోవాలి. దేవుళ్ళలో ఇంద్రుడు గౌతమ మహర్షి భార్య అయిన అహల్యను మానభంగం చేశాడు రామాయణం. జలంధరుని చంపేందుకు జలంధరుని భార్య అయిన స్కంద విష్ణుచే మానభంగం చేయబడింది శివపురాణం.
అబ్బాబాబా, ఏంటండి ఈ ఘోరాలు.
శంఖచూడిని భార్య అయిన తులసి శివునిచే మానభంగం చేయబడింది బ్రహ్మ వైవర్త పురాణం. బ్రహ్మ తన సొంత కూతురుని మానభంగం చేశాడని అభియోగంతో అతన్ని పూజార్హత నుండి తొలగించడం జరిగింది భాగవత పురాణం.
అయ్యయ్యో
బ్రహ్మ తన పుత్రిక అయిన సరస్వతిని పరిణామాడు బ్రహ్మ పురాణం.
ఒక నిమిషం ఆగండి, చెప్తా. ఆగండి, ఆగండి, ఆగండి. ఓకే, అయిపోయింది.
మరి ఈ గ్రంథాల్లో కూడా ఉంచుకొని మీరు ఎదుటి గ్రంథాలని ముస్లిం క్రైస్తవులు ఎలా మీరు క్రిటిసైజ్ చేస్తారు?
ఒక నిమిషం ఆగండి. నేను ఆ గ్రంథాలు
ఇవన్నీ నేను అనే నా సొంత మాటలు కాదు ఇవి.
అబ్బా, ఎంత చక్కగా అడిగాడు యాంకర్. ఇది కరెక్ట్గా మాట్లాడటం.
ఇవన్నీ రామాయణం, శివపురాణం, బ్రహ్మపురాణం, దేవి భాగవతాల్లో, హరివంశం, విరుక్తం, మహాభారతం, హరివంశం వీటిల్లో పొందుపరిచినటువంటి ఆ గ్రంథాల్లో ఉన్నటువంటి నేను చదివి వినిపించాను.
అవి ఒక నిమిషం ఆగండి. ఓకే, ఒక నిమిషం ఆగండి. ఓకే, అయిపోయింది కదా, క్లియర్ అయిపోయింది కదా. నేను చెప్తాను వినండి. మీరు అవి ఆ గ్రంథాలు, ఒక నిమిషం ఆగండి సార్, ఒక నిమిషం చెప్పేది వినండి.
వాళ్ళని అడగాలంటే ఎవరిని అడగాలి? ఎవరిని అడగాలి?
ఇప్పుడు కొంతమంది హిందుత్వ పండితులు చాలా మంది లేరా, గురువులు ఉన్నారు కదా, వాళ్ళు మీరు కూర్చోబెట్టి అడగండి. వాటంటే మీ ప్రతి ఒక్కదానికి ఒక గంటలో ఆ సమాధానం వచ్చేది
<laughs> ప్రవీణ్, సేమ్ ఇక్కడ నేను ఒక మాట అడుగుతున్నాను, ఏమనుకోకు నువ్వు కూడా. ఇప్పుడు నువ్వు కూడా రకరకాలైన క్వశ్చన్స్ చేస్తున్నావు. అప్పుడు ఏం చేయాలి? పండితులైన వారిని, Bible పండితులైన వారిని కూర్చోబెట్టి, లేకపోతే వారి దగ్గరికి వెళ్ళి వారిని పిలిపించుకుని వారు వచ్చిన సమయంలో సమయాన్ని వినియోగించుకుని అయ్యా ఇదేంటి అని అడగాలి. అప్పుడు ఒక గంటలోనో ఒక 10 నిమిషాల్లోనో నీకు సమాధానం చెప్పేస్తారు. అది సేమ్ టు సేమ్. ఇప్పుడు ఆ ఇల్లుకు ఈ ఇల్లు ఎంత దూరమో ఈ ఇంటికి ఆ ఇల్లు అంతే దూరం కదా తమ్ముడు ప్రవీణ్, అర్థం చేసుకో. రైట్, తర్వాత విందాం.
వాళ్ళు చెప్తారు. నాకు తెలియదు అది ఫస్ట్. సెకండ్, ఇప్పుడు ఇవన్నీ నేను అవన్నీ కూడా బూతులను నేను ఒప్పుకుంటా. బూతులు మీరు ఏవైతే చెప్పారో మీరు చెప్పిన దాని ప్రకారం బూతులు ఇవన్నీ.
ఖచ్చితంగా మనం చప్పట్లు కొట్టి నేనైతే అప్రిషియేట్ చేస్తున్నాను. ఎవరిని? మన తమ్ముడు ప్రవీణ్ని. అవన్నీ బూతులని ఒప్పుకున్నాను, ఒప్పుకుంటాను, ఇవి ఉంటే మాత్రం ఒప్పుకుంటాను అన్నాడు. అవి ఉన్నాయి ఖచ్చితంగా, అవంతా తప్పే, హిందూ గ్రంథాలంతా తప్పే, హిందూ గ్రంథాల్లో ఉన్నాయి తప్పులే, అవి మంచివి కావు, అపవిత్రమైనవి, బూతులు, చదవలేనివి, వినలేనివి, అక్క చెల్లెండ్రు, తల్లి పిల్ల వినలేనటువంటి అతి నీచాతి నీచమైన మాటలు ఉన్నాయి. ఎనీవే తమ్ముడు నేను అప్రిషియేట్ చేస్తున్నాను ఈ మాట ధైర్యంగా ఒప్పుకున్నందుకు.
నేను అవన్నీ కూడా బూతులను నేను ఒప్పుకుంటా.
మాట్లాడకూడదు
బూతులు మీరు ఏవైతే చెప్పారో మీరు చెప్పిన దాని ప్రకారం బూతులు ఇవన్నీ. నేను అవన్నీ కూడా బూతులను నేను ఒప్పుకుంటా. బూతులు మీరు ఏవైతే చెప్పారో మీరు చెప్పిన దాని ప్రకారం బూతులు.
Yes
అంటే ఒక ఆడపిల్ల మానాన్ని గొర్రె పిల్లతో పోల్చినాడు.
అంటే మరి హిందువులు వెళ్ళి 3 సార్లు మునిగితే పాపాలు పోతాయా?
ఏది నేను నమ్మను, నాకు తెలియదండి, నేను నమ్మను అది, నేను నమ్మను.
3 సార్లు మునిగితే పాపాలు పోతాయా? మీరు మరి అంటున్నారు కదా ఇప్పుడు గొర్రె పిల్ల రక్తం ఇస్తేనే పాపాలు పోతాయి అంటే హిందువులు వెళ్ళి ఆ కుంభమేళాలోనూ ఇంకొకరు 3 సార్లు పుణ్యస్నానం చేసి చేసిన పాపాలన్నీ పోతాయా?
పాపం అనేది ఒకటి పోదు,
మరి పాపం ఎట్లా పోతుంది?
వాళ్ళు మోక్షం. పాపం ఎట్లా పోతుందంటే
క్రైస్తవులకైనా హిందువులకైనా ముస్లింకైనా చేసిన పాపాలు ఎలా పోతాయి?
yes yes, right question, straight question.
ఇప్పుడు క్రైస్తవ, ముస్లిం, హిందూ సంబంధం లేకుండా పాపం ఒకరికి పోవాలంటే ఒకడొకటి చేసిన తప్పు ఏదైతే ఉందో ఆ తప్పు తగ్గ శిక్ష అనుభవించాలి. ఆ శిక్ష అనేది తప్పించుకున్నాడా మళ్ళీ వచ్చే ఇప్పుడు భారత రాజ్యాంగ చట్ట ప్రకారం తప్పించుకుని ఉండవచ్చు, కానీ ఆ కర్మ అనేది వాడిని వెంటాడుతూనే ఉంటుంది. వాడు చచ్చిన తర్వాత నరకం అనుభవించవచ్చు, లేదా మరో మనిషిగా పుట్టి ఆ శిక్ష తప్పుగా అనుభవించుతారు. ఇట కుంభమేళలో మునకంగానే పాపాలు పోయినాయంటే నేను కూడా నమ్మను. లేదా బాప్తీసం తీసుకోగానే మునకంగానే పాపాలు పోయాయంటే నేను కూడా నమ్మను. ఇట కుంభమేళలో మునకంగానే పాపాలు పోయినాయంటే నేను కూడా నమ్మను.
ఇక్కడికి రాకూడదు నాకు.
లేదా బాప్తీసం తీసుకోగానే మునకంగానే పాపాలు పోయాయంటే నేను కూడా నమ్మను. ఇట కుంభమేళలో మునకంగానే పాపాలు పోయినాయంటే నేను కూడా నమ్మను. లేదా బాప్తీసం తీసుకోగానే మునకంగానే పాపాలు పోయాయంటే నేను కూడా నమ్మను.
కుంభమేళాలో మునిగినంత మాత్రాన పాపాలు పోతాయి అంటే నేను నమ్మను.
ఒకవేళ బాప్తీసం పొందటానికి ఏదో నీళ్ళలో మునిగితే పాపాలు పోతాయి అంటే నేను నమ్మను అన్నాడు. ఏముండో ఇక్కడ మీకు ఒక క్లారిటీ ఇచ్చి నేను చిన్నగానే ఈ వీడియోని ముగిస్తా. ఏంటి క్లారిటీ ఏంటి? కుంభమేళాలో మునిగితే పాపాలు పోతాయి అనడం శుద్ధ తప్పు, అసలు ఆ భావన తప్పు. నీళ్ళలో మునిగితే పాపాలు ఎట్లా పోతాయండి? పోనే పోవు. అది ఆల్రెడీ హిందువులు కూడా తెలుసు. ఏదో సాంప్రదాయం కనుక, ఏదో పితరులు చేశారు కనుక, పెద్దవాళ్ళు చేశారు కనుక మేము చేస్తాం అంటున్నారు అంతవరకే. అయితే బాప్తీసం పొందితే పాపాలు పోతాయని ఎవరు చెప్పారు ప్రవీణ్ నీకు? తమ్ముడు ఎవరు చెప్పారు నీకు ప్రవీణ్? బాప్తీసం పొందితే పాపాలు పోతాయని దాని అర్థం కాదు. పాపాలు పోవు, బాప్తీసం పొందినంత మాత్రాన పాపాలు పోవు. బాప్తీసం అసలు ఎందుకు పొందుతారో తెలియదు అన్నమాట నీకు. చూసావా నీ అమాయకత్వం? బాప్తీసం పొందేది పాపాలు పోగొట్టుకోవటానికి కాదు. అర్థమైందా? క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు శిలువ మరణం తర్వాత ఖచ్చితంగా తమ పాపాలను ఒప్పుకొని దిద్దుబాటు చేసుకోవాలి. దొంగిలించిన వాడిని ఇచ్చివేయాలి. అర్థమైందా? ఏదైనా పాపం చేస్తే వాటిని సరి చేసుకోవాలి, దిద్దుబాటు చేసుకోవాలి. ప్రభు దగ్గరకు వచ్చి కన్నీరు గార్చి ప్రభువా నా పాపాలు క్షమించమని ప్రభువుని అడగాలి. అబద్ధం ఆడినా, తిట్టినా, లేదా భార్యని కొట్టినా, అర్థమైందా? ఇట్లాంటి వాటికి కూడా పశ్చాత్తాపడి క్షమాపణ కోరుకొని ఇలా ప్రార్థన చేసుకుంటే పాపాలు యేసయ్య రక్తంలో కడగబడతాయి, అంటే మీ పాపాలు క్షమించబడతాయి అని Bible చెప్పింది. మరి బాప్తిజం ఎందుకు పొందాలి? నమ్మి బాప్తిజం పొందిన వాడు రక్షించబడతాడంటే దాని అర్థం ఏంటి? ఏదో పాపాలు పోతాయి అని కాదు. ఇప్పుడు నువ్వు ఉన్నావు, ఏదో వచ్చేసి యేసుక్రీస్తు నామములో మునిగి వెళ్ళే మనకు పాపాలు పోతాయా? పోనే పోవు. అది Kreesthu బిడ్డగా నేను రక్షించబడ్డానని నలుగురిలో నువ్వు గుర్తింపు కోసం, నేను ప్రభు బిడ్డనయ్యాను అన్నందుకు సాదృశ్యంగా ముద్రించబడటం, Kreesthuలో ముద్రించబడటం ఒక గురుతు. అర్థమైందా? బాప్తిసం పొందటం అనేటువంటిది ఒక గురుతు, ఒక ముద్ర వంటిది. అర్థమైందా? కాబట్టి బాప్తిసానికి పాపాలు పోవటానికి సంబంధం లేదు. ముందు తన పాపాలు ఖచ్చితంగా ఒప్పుకోవాలి, దిద్దుబాటు చేసుకోవాలి, మంచి హృదయం మనస్సాక్షి తెచ్చుకోవాలి. ఆ తర్వాతే వారు బాప్తిసం పొందాలి. అంటే ప్రభు బిడ్డనయ్యాను అని లోకానికి చూపించుకోవటం. ఇది ఇక్కడ దీని భావన. ప్రవీణ్ అర్థమైందా? చూశారు కదండి. ఎనీవే, సోదరుడు లేక మనవాడు మన ప్రవీణ్ కరుణాకర్ కూడా మనవాడు, మనవాళ్లే వీళ్ళు. వీళ్ళ కోసం మనం ప్రార్థన చేద్దామండి. ఆయా ఊరుల్లోకి వెళ్ళి, ఆయా గ్రామాల్లోకి వెళ్ళి, అమాయకులైన వారి దగ్గరికి వెళ్ళి ఏదో చెప్పి నాలుగు మాటలు చెప్పి ఆ వాళ్ళని ఏదో కన్వర్ట్ చేసే ప్రయత్నం చేసే పనిలో భాగంగా ప్రవీణ్ పాపం ప్రయాసపడుతున్నాడు. సరే, అతని ప్రయాస తప్పు అని అతను గ్రహించాలి. అతను చేసేది దేవునికి విరోధమైన కార్యం చేస్తున్నాను అన్న గ్రహింపు అతనికి రావాలి. అతను కూడా మారు మనసు పొందాలి. తిరిగి మరలా అతను క్రైస్తవుడుగా మారాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అట్లాగే తను, తన భార్య, తన బిడ్డ చక్కగా మంచిగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నా. మీరు కూడా అలాగే చేయండి, తప్పులేదు.
తగిన సమయం వచ్చినప్పుడు సౌలును పౌలుగా దేవుడు మార్చలేదా? వీళ్ళెంతండి? కాబట్టి ఈ తమ్ముళ్లను దేవుడు ఖచ్చితంగా మారుస్తాడు. మన హిందూ సోదరులు కూడా భయంకరంగా మాట్లాడే రాధా మనోహర్ దాస్ లాంటి వారిని కూడా మన యేసయ్య మారుస్తాడు. మనం వాళ్ళని దీవించుదాం, తప్పులేదండి. Okay, thank you, God bless you. Anyway, అది తప్పు, హిందూ గ్రంథాల్లో కూడా బూతుంది అని ఒప్పుకున్నాడు. అట్లాగే కుంభమేళలో మునిగినంత మాత్రాన పాపాలు పోవు అని తేల్చేశాడు. కాబట్టి హిందూ సోదరులారా, మీరు కూడా ఇలాగున ఆలోచించి మంచి నిర్ణయానికి రండి. Thank you, God bless you. అందరికి వందనాలు. మన ఈ ఛానల్ని subscribe చేయటం మర్చిపోకండి. లైక్ చేయండి, ఇతరులకు కూడా share చేయండి. మీ అందరికి కూడా Jesus Kreesthu నామములో మరి ఒకసారి వందనాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you, God bless you.
మీలాంటి వాళ్ళు కులాల మధ్య మతాల మధ్య గొడవలు పెట్టి మనుషుల మధ్య ఉన్నటువంటి ఆ ఏదైతే ఉన్నాయో ఆ బాండింగ్ రిలేషన్, మంచి రిలేషన్ మీలాంటి వాళ్ళు పాడు చేస్తున్నారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగేలా రెచ్చగొట్టేలా మీరు ఒకటే పెట్టుకున్నారు.
చేసేది పాస్టర్. ఓకే. నేను చెప్తాను ఆగండి. ఓకే.
ఈజీ మనీకి అలవాటు పడ్డారు మీరంతా.
ఓకే. ఓకే.
హిందువులుగా ఉన్నటువంటి వాళ్ళు క్రైస్తవ మతాల్లోకి ఎందుకు వెళ్ళారు చెప్పండి?
ప్రలోభాలకి అయ్యారు.
మీకున్న నాలెడ్జ్.
వాళ్ళు ప్రలోభాలు, అదే ఆశాభయం ప్రలోభాలు అవుతున్నాయి గదా!
ఏం ప్రలోభాలు, ఎందుకు రానివ్వలేదు, ఎందుకు వెళ్ళారో తెలుసా చెప్పనా?
ఇప్పుడు చస్తే పరలోకం వస్తుందని. ఆ! హ్మ్.
ఆ రోజుల్లోనే గుడిలోకి వచ్చిన వాళ్ళని గుడిలోకి రానివ్వకుండా, అంటే బ్రిటిష్ వాళ్ళు వాళ్ళకి గుడిలోకి రానిచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చదువు చెప్తాను, చదువు నేర్చుకుంటానంటే చదువు చెప్పనివ్వకుండా వాళ్ళు పక్కన పెట్టారు కాబట్టి, బ్రిటిష్ వాళ్ళు వాళ్ళని హక్కును చేసుకున్నారు, చదువు చెప్పారు కాబట్టి అలా వెళ్ళారు.
హ్మ్. హ్మ్.
ఆ రోజు మీరే గనక రానిచ్చుంటే ఈ రోజు ఇలాగా వేరే వేరే ఇంటి వైపు చూసేవాళ్ళ?
నేనే హ్మ్.
ఈ ఇంటి వైపు అడుక్కోవటానికి వెళ్ళినప్పుడు ఆ ఇంటి వాళ్ళు అన్నం పెడితే ఆ ఇంటి దగ్గరే ఆగిపోయేవాళ్ళు. ఆ ఇంటి వాళ్ళు అన్నం పెట్టలేదు కాబట్టి పక్కింటి వైపు తొంగి చూశారు, ఆ ఇంట్లో వాళ్ళు అన్నం పెట్టారు.
హ్మ్.
అదే నువ్వు ఫస్ట్ ఇక్కడే ఇంటి దగ్గర పెట్టుంటే రెండో ఇంటికి అడుక్కొని వెళ్ళి అన్నం తినాలన్న ఆలోచన ఎందుకు వచ్చేది? అంటే మీకు దీని మీద కూడా నాలెడ్జ్ లేదు.
ఓ పని చేయండి.
దీని మీద కూడా వాళ్ళు ఎందుకు మారారు అంటే ప్రలోభాలు.
చెప్తానాగండి.
ఆ రోజుల్లో ఏం ప్రలోభాలు ఉంటాయి?
ఓకే.
దేవుడు అంటే ఏంటి? ఆయన ఆత్మస్వరూపి, ఆత్మ సంబంధమైన వ్యక్తి. సైంటిఫిక్గా ఎట్లా ప్రూవ్ చేస్తాం?
శరీరధారిగా వచ్చాడు కదా దేవుడు, శరీరధారిగా కూడా వచ్చాడు కదా,
వచ్చాడు, వెళ్ళిపోయాడు ఆయన, తిరిగి మళ్ళా వచ్చి వెళ్ళిపోయాడు.
వచ్చాడు కదా.
ఇప్పుడు ఆయనతో మన సమస్య కాదు ఇది, ఆయనతో మనకు సమస్య కాదు.
అంటే శరీరధారిగా వచ్చాడంటే ఆ, ఆ,
అసలు దైవికం, రాముడు కృష్ణుడు హిందుత్వం ఉంది, ఇస్లాం వాళ్ళు ఉన్నారు, దైవం ఉంది అంటున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే దైవత్వం అంటే ఏంటి? మనం ఇప్పుడు రాముడు డిఎన్ఏ టెస్ట్ చేద్దామా, కృష్ణుడు డిఎన్ఏ టెస్ట్ చేసి నమ్ముదామా?
ఉమ్, ఉమ్, ఉమ్,
కాదే. హిందువులు వాళ్ళకి ఒక బిలీఫ్ ఉంది, దాన్ని బట్టి కృష్ణుడు మా దేవుడు, రాముడు మాకు దేవుడు, ఈశ్వరుడు మాకు దేవుడు అంటున్నారు.
ఉమ్.
వాళ్ళు డిఎన్ఏ టెస్టులు చేశారు, మా తండ్రి మా దేవుడు అంటారు. జస్ట్
కానీ వాళ్ళు ఇంకో దేవుణ్ణి దేవుడు కాదు, సమస్తానికి రాముడి దేవుడు అనట్లే. కానీ మీరు అంటున్నారు కదా, కానీ మీరు అంటున్నారు కదా, మరి మీరు అంటున్నప్పుడు మీరు ప్రూవ్ చేసుకోవాలి.
అనలేరు, అనలేరు వాళ్ళు. ఎస్, మేమంటాం. గాడ్ అంటే దానికి ఏదో ఒక ప్రూవ్ చేసుకుని అక్షరం చంపును ఆత్మ బ్రతికించని ఉంటుంది. ఆత్మీయ జీవితంలో జీవించే వాడికి ప్రూవ్ అవసరం లేదు.
అంటే సరే.